Hello taste buddies, welcome to ChethiRuchuluKitchen. ఈరోజు నేను గుడ్డు పులుసుని నా వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పుల్లగా కమ్మగా చద్దన్నంలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయినటువంటి గుడ్డు పులుసుని ఎలా చేసుకోవాలో రెసిపీ చెప్తాను, అది కూడా నా సీక్రెట్ టిప్ తోటి. అలాగే ఈ గుడ్డు పులుసుని ఇంట్లో పెద్దవాళ్ళు కూడా నిరభ్యంతరంగా తినేయొచ్చు. స్పైస్ లెవెల్ చాలా తక్కువగా ఉంటుంది, మరీ ఎక్కువ స్పైస్ ఉండదు. సరే, ముందు దానికి కావాల్సిన పదార్థాలు ఏయో చూద్దాం రండి. ఉల్లిపాయలు ఒక ఐదు తీసుకున్నాను, టమాటాలు ఒక మూడు తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను, కరివేపాకు రెబ్బలు ఒక రెండు తీసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేశాను. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయల్ని చాలా చిన్నగా చాప్ చేసుకున్నాను. ఉల్లిపాయలన్నింటినీ చాప్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక ప్యాన్లో వేశాను. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకుందాం. వేసుకున్నాక మన ఆంధ్ర వంటలంటేనే కరివేపాకు స్పెషల్. మరి ఆ కరివేపాకు లేకపోతే ఎలాగా? కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు ఒక్క నిమిషం మగ్గనిద్దాం. పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసి బాగా కలియబెట్టుకుందాం. ఇప్పుడు కోసుకున్న మూడు టమాటోలని వేసుకుందాం. టమాటోలను యాడ్ చేయకముందు ఉల్లిపాయలు కూడా ఎర్రగా వేగాయి. ఇప్పుడు ఈ టమాటోలు కూడా బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూను కారం యాడ్ చేస్తున్నా. నేను సాంబారు కారం వాడుతున్నాను. మీరు మామూలు కారం వాడితే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. స్పైసీ లెవెల్కి ఒక స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తున్నాను. మీరు కూడా మీ పులుపుకు తగ్గట్టుగా చింతపండు పులుసుని యాడ్ చేయండి. ఈ కూరనంతా ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు హాఫ్ గ్లాస్ నీళ్ళు యాడ్ చేస్తున్నాను, గుడ్లు ఇందులో వేసి ఉడకబెట్టుకోవడం కోసం. ఈ విధంగా గుడ్డును తీసుకొని ప్రతి గుడ్డుకి ఘాట్లు పెట్టుకోవాలి. పైన కింద కూడా ఘాటు పెట్టుకోండి. అప్పుడు కూర యొక్క ఫ్లేవర్ అంతా గుడ్డుకి బాగా వెళ్తుంది. అందరి ఇళ్ళల్లో ఒక్కళ్ళైనా గ్రేవీ ఎక్కువ వేసుకొని తినే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ కూర చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే అంత గ్రేవీ ఉంటుంది. ఇప్పుడు half teaspoon salt add చేసుకున్నాను. ఇప్పుడు నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయిన యాలకుల పొడిని యాడ్ చేస్తున్నాను. కూర అయిపోయే ముందు ఈ యాలకుల పొడిని ఒక పావు టీ స్పూన్ వేసుకొని మనం అవతల వాళ్ళకి వడ్డించామంటే మనం ఏం వేసామో తెలుసుకోవడానికి వాళ్ళు బుర్రలు బాదుకుంటారు. కానీ ఈ యాలకుల పొడి ఎక్కువ కాకుండా సరిగ్గా వేసామంటే కూర రుచిని డబల్ చేస్తుంది. ఎక్కువైతే కూర రుచి పాడైపోతుంది. అందుకే పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇంట్లో మసాలాలు ఏమీ వాడకుండా నార్మల్గా చేసే పద్ధతితో కూరని ఈ విధంగా చేసి లాస్ట్లో నేను చెప్పిన టిప్ పాటించారంటే మాత్రం ఇక కూర వీర లెవెల్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఈ కూరని చక్కగా తినొచ్చు. ఈ కర్రీని మా బుల్లి సబ్స్క్రైబర్ ఒకళ్ళు రికమెండ్ చేశారు నాకు చెయ్యమని. అందుకే ఫస్ట్ నేను ఈ కూరని పెట్టవలసి వచ్చింది. ఈ కూరని ఒకసారి టేస్ట్ చేసి అందులో ఫ్లేవర్ని మీరు ఒకసారి చవి చూసారంటే మరి ఈ కూరనిక వదిలే పెట్టరు. అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో కూర సిద్ధమైపోతుంది. పిల్లలు లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ రెసిపీ ఉంటుంది ఇది. కాబట్టి ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మన ఛానల్లో వచ్చే పచ్చడి సిరీస్ను కూడా ఆదరిస్తూ ఉండండి. మరిన్ని ఫుడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మీకు కావలసిన ఏ రెసిపీని వండాలనేది కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ రెసిపీకి నేను ప్రాధాన్యత ఇస్తాను.